పోలవరంను ప్రత్యేక జిల్లాగాను ప్రకటించాలి అంటూ అఖిలపక్ష నాయకులు కోరుతున్నారు. ఈ సందర్భంగా పోలవరం మండలం స్థానిక అంబేద్కర్ సెంటర్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆర్యవైశ్య నాయకులు నాలం గాంధీ మాట్లాడారు. రాష్ట్ర అభివృద్ధి కోసం పోలవరం ప్రాజెక్టు నిర్మాణం చేపట్టడంతో ఏజెన్సీ గ్రామాలను తరలించడం జరిగిందని, దాంతో పోలవరం నిర్మానుష్యంగా మారి ఏ విధమైన వ్యాపారాలు లేక వ్యాపారులు, చేతి వృత్తుల వారు, అన్ని వర్గాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. పోలవరంలో జిల్లాగా ప్రకటించి పూర్వ వైభవం తీసుకురావాలని కోరుతూ ఫిబ్రవరి నాలుగవ తారీఖున జరిగే అఖిలపక్ష సమావేశానికి పార్టీలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొవాలని కోరారు. అనంతరం అఖిలపక్ష నాయకులు సొబ్బన మోహన్ మాట్లాడుతూ పోలవరం ప్రత్యేక జిల్లా పోరాట ప్రజావేదికకు వర్తక సంఘాలు, ప్రజా సంఘాలు, అన్ని పార్టీ నాయకులు, ప్రజలు తరలి రావాలని పిలుపునిచ్చారు. పోలవరం ప్రాజెక్టు కోసం నిర్వాసితులతో పాటుగా పోలవరం ప్రజలు సర్వం కోల్పోయారని ఆరోపించారు. ఈ కార్యక్రమంలోనే అఖిలపక్ష నాయకులు, మైనార్టీ నాయకులు, మసీద్ ప్రెసిడెంట్ యాసిన్, తూర్పు కాపు నాయకులు, వడ్రంగి సంఘం నాయకులు, తాపి సంఘం, రజక సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పోలవరం ఏరియాలో నేషనల్ ప్రాజెక్ట్ అన్నది పెట్టారు. పోలవరం ప్రాజెక్ట్ అంటే ప్రపంచంలోనే నెంబర్ వన్ ప్రాజెక్టు. అటువంటి ప్రాజెక్టుకి మేమంతా చాలా త్యాగాలు చేసిన త్యాగమూర్తులు. మా పరిస్థితి ఈవేళ ఎలా ఉందంటే చాలా దుర్భా దుర్భరంగా జీవితాలు గడపవలసిన పరిస్థితి పోలవరం ఏరియాలో ఉంది. వ్యాపారస్తులకు కానీ ఇక్కడ ఉన్న ప్రజలకు కానీ ఎటువంటి సౌకర్యాలు లేక చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఎందుకంటే ప్రాజెక్టు వస్తుంది, మమ్మల్ని ఏదో ముందుకు తీసుకెళ్తుందని ఆశ, మా ఆశలన్నీ అత్యాశలు అయిపోయినాయి. కానీ ఇప్పుడైనా సరే మా సీఎం గారు పోలవరాన్ని దృష్టిలో పెట్టుకొని దీన్ని జిల్లాగా ప్రకటిస్తే మేము కొంత సంతృప్తిగా వ్యక్తం చేస్తాం. ఎందుకంటే మాకున్న ఆధారాలన్నీ పోని, పోలవరంలో ఉన్న ఆధారాలన్నీ, పై గ్రామాలన్నీ, ముప్పు గ్రామాలన్నీ పోని, దానివల్ల ఇక్కడ బిజినెస్ చేసుకునే వ్యక్తులు కూడా చాలా బోరీ కూడా అవ్వలేని పరిస్థితిలో ఉన్నారు వృత్తివారీగా. అలాగే ఇక్కడ ఉన్న పరిస్థితులు చాలా దీనంగా ఉన్నాయి. అలాగే టూరిజం పాయింట్ ఉంది కదా అని లాడ్జీలు అందరూ కట్టారు. వాళ్ళకు కూడా ఎటువంటి రాబడి లేక, కరెంట్ బిల్లు కట్టలేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. టూరిజం పాయింట్ కూడా ఇటేపు తీసుకురావాలని కోరుతున్నాం పోలవరం ఏరియాలోకి. అలాగే నాలుగో తారీఖు ఆదివారం మధ్యాహ్నం మూడు గంటలకి అంబేద్కర్ సెంటర్లో అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసాం. దీనికి ప్రజావేదికగా మొత్తం అన్ని పార్టీలు, అన్ని కులాలు, అన్ని వర్గాలు, అన్ని తెగలు అందరూ కలిసి ఇందులో పాల్గొని మన నిరసన వ్యక్తం చేయాలని కోరుతున్నాం. ఎవరి అభిప్రాయాలు సేకరించి ఆ రోజుని తర్వాత ఏం చేయాలన్నది అందరూ నిర్ణయించుకుని చేద్దామన్న ఒక ఆలోచనతోటి ఆదివారం సాయంత్రం మూడు గంటలకి మీటింగ్ పెట్టాం. ఈ మీటింగ్కి అందరూ ప్రజావేదికలు అందరూ పాల్గొనాలని కోరుతున్నాం.